ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, బంగారం ధరలు ప్రస్తుతానికైతే ఆకాశాన్ని అంటూ కూర్చున్నాయి. సో రెండు వేల ఇరవై ఆరులో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే కనుక ఏ నెలల్లో కొంటే బాగుంటుందంటారు? సరసమైన ధరలు మరి ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలు పెరుగుతాయా, తగ్గుతాయా, ఎంత ఉండొచ్చు? సో మీ ప్రెడిక్షన్ ఏంటి ఓవరాల్గా? బంగారం సంబంధించి మంచి మంచి పరిహారాలు కూడా ఏమైనా ఉంటే తెలియజేయండి ఈ సందర్భంగా.
బంగారము అనేది గ్లోబల్ కరెన్సీ. మనం వంద రూపాయలు ఎత్తుకెళ్తే ఎయిర్పోర్ట్లో ఆ దేశ కరెన్సీ మార్చుకుని పోవాలి. గోల్డ్ని ఎక్కడ తీసి ఇచ్చేసి ఇంకొక మెటల్ మార్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో ఎక్కడైనా చలామణిలో ఉండేది. ఏ దేశం దగ్గర ఎక్కువ బంగారం ఉంటే ఆ దేశం యొక్క సంపన్నతను, ఇంకేదో బడ్జెట్ని, జీడిపి రేట్లు ఇంకేదో దాన్ని శాసిస్తుంది. అలాగే ప్రపంచాన్ని శాసిస్తుంది కూడా. అందుకే పోటీలు పడి ప్రపంచ దేశ ప్రభుత్వాలు కూడా ఎక్కువ బంగారు నిల్వలపైన ఫోకస్ చేస్తూ మా దగ్గర మేము ఇంతుంది, మేము దీనస్థితిలో లేము అనే విధంగా నిరూపించుకుంటూ ఉంటాయి. ఇది గ్లోబల్ కరెన్సీ అన్నారు. ఈ బంగారము గురు శుక్ర రవిగ్రహ ప్రభావాల్లో ఉంటాయి. గురు శుక్ర రవిగ్రహ ప్రభావాల్లో ఈ గురు శుక్రులు రవిగ్రహాలు అనుకూలంగా ఎవరికి జాతకంలో, వ్యక్తిగత జాతకంలో ఉంటుందో వాళ్ళ దగ్గర ఎక్కువ బంగారు జరుగుతుంది,
కొనగల సత్తా వాళ్ళకు ఉంటుందంటారు.
ఉంటుంది. మరి లేని వాళ్ళు ఏం చేసుకోవాలంటే వాళ్ళ శక్తి మేర గోల్డ్ స్కీమ్స్ వేసుకోవడం బెటర్. బ్రాండెడ్ కంపెనీస్లో స్కీమ్స్ వేసుకోవడం బెటర్ వాళ్ళ శక్తి మేర. ఉదాహరణకు ఓ ఇరవై ఐదు వేల స్కీమ్ వేశారనుకుందాం నెలకు, సంవత్సరానికి మూడు లక్షలకు ఒకేసారి ఇస్తారా? దాంట్లో వాళ్ళు అలా వేయడం వల్ల ఈ కటింగ్ ఛార్జీలు, ఏదో తరుగు ఛార్జీలు ఇవంతా లేవు స్కీమ్ వేసుకునే వాళ్ళకంటారు. అవట్లోనే వాళ్ళు సంపాదించేది. తరుగు లేదు, కూల లేదు, ఇంకేదో చెప్తూ ఉంటారు. అవన్నీ ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. ఇలాంటి స్కీములు వేసుకుని తీసుకోవడం చాలా బెటరు. ఇంకా రేటు తీసుకుంటే మామూలుగా కలియుగం యొక్క ధర్మం ఎలా ఉందంటే, ఈ బంగారే కాకుండా ఏ వస్తువు అయినా సరే తగ్గితే అర్ధ రూపాయి, పెరిగితే ఐదు రూపాయలు. బా అర్ధ రూపాయి తగ్గిపోయింది అంటారు, పది రోజుల తర్వాత ఐదు రూపాయలు పెరుగుతుంది, మళ్ళీ పది రోజుల తర్వాత అర్ధ రూపాయలు తగ్గిస్తారు, మళ్ళీ పది రోజులు ఐదు రూపాయలు పెంచుతారు. ఇలా ఉంది. బంగారం ఒకటే కాదు, బంగారం ప్రతి ఒక్కటి బంగారం అనే విధంగా ఉంది. కూరగాయలు కొనాలంటే బంగారు లాగా ఉంది రేట్ అంటారు చూడండి, బంగారంతో పోలుస్తారు.
అంటే డిమాండ్ ఆ విధంగా ఉండి పెరుగుతుందా, లేదంటే కావాలని ఏదన్నా దేశాలు వెనకుండి పెంచుతున్నాయి అంటారా?
ఈ గ్లోబల్ సినారియోలో బిజినెస్ మ్యాన్లే ప్రభుత్వాలు నడిపిస్తారంటారు. వాళ్ళు డిసైడ్ అయితే బంగారాన్ని పెంచుతారు, కావాలంటే దించుతారు. కానీ దించే ఆలోచనలు ప్రస్తుతానికి ఎవరికి లేవు. కొంతవరకే ప్రభుత్వాల నియంత్రణలో ఉంటుంది మార్కెట్ అనేది. దాని పైన ఉన్నటువంటి స్టింగ్ మాస్టర్ల చేతిలో ఉంటుంది. వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎక్కడ మనకు తెలియదు, కానీ వాళ్ళు పెంచాలంటే పెంచేస్తారు. దీనివల్ల బెనిఫిట్ ఎవరికి అంటే ఆల్రెడీ కొని పెట్టుకున్న వాళ్ళకి బెనిఫిట్, ఆ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి బెనిఫిట్. ఇప్పుడు ఈరోజు వెయ్యి రూపాయలు బంగారం రేపు ఐదు వేలు అయింది అనుకో, ఈరోజు ఒక టన్ను కొన్నాడు అనుకో, గ్రాముకు ఐదు వేలు పెరిగితే మనకి ఎంత మిగిలేది?
రేపు తీసుకుందాంలే, ఈరోజు డబ్బు ఉంది, ఈరోజు మంగళవారం వద్దు రేపు కొందాం బుధవారం అనుకున్నవాడికి గ్రాముకు ఐదు వేలు పెరిగిపోతుంది. ఈ డబ్బుకి ఏమొస్తుంది? అరే నిన్న వెళ్ళిపోయింటే బాగుండేది. ఈరోజు వాడు ఈరోజు బంగారం గ్రాము ధర అని ముందర బోర్డు పెడేస్తాడు, కాసుకుంటాడు తెల్లవరకంతా. సెకండ్ సెకండ్కి రేటు మారిపోయేటువంటి వస్తువు బంగారం. ఒకే దేశంలో హైదరాబాద్లో ఒక గ్రాము ఒక రేటు ఉంటుంది, ప్రొద్దుటూరులో ఒక రేటు ఉంటుంది, బాంబేలో ఒక రేటు ఉంటుంది, ఢిల్లీలో ఒక రేటు ఉంటుంది, చెన్నైలో ఒక రేటు ఉంటుంది. దేశం అయితే ఒకటే. ఈ దేశంలో పది రకాల రేట్లు ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా ఎత్తుకుంటే. కాబట్టి ఈ బంగారము ఇప్పుడు బొగ్గు నల్ల బంగారం అంటారు, అట్లయితే మాత్రం అది బంగారం అయిపోతుంది. కానీ అది బంగారాన్ని ఇంట్లో బీరువాలో పెట్టుకుంటాం, కానీ బొగ్గు లేకపోతే చాలా వరకు ఉత్పత్తులు జరగవు. అంటే విలువైన దాన్ని బంగారంతో పోలుస్తారు. కాబట్టి తెలివిగా పెట్టుబడులు మనము పెట్టుకోవాల్సినటువంటివి బంగారమే కాకుండా ఇంకా ఎన్నో ఉన్నాయి. ఈరోజు రెండు వందలు దాటేసింది వెండి గ్రాము, మరి తెల్ల బంగారం.
Silver is the new gold అంటున్నారు కదా.
కాబట్టి పెట్టుబడులు పెట్టుకోవచ్చు, స్కీమ్స్ వేసుకోండి. ఒకేసారి లక్ష రూపాయలు ఎత్తుకు మీరు కొనాల్సిన అవసరం లేదు. నెలకు ఐదు వేలు కట్టుకోండి. మీ శక్తి మేర మీరు బంగారం దగ్గర తెచ్చు. ఎంత బంగారం దగ్గర ఉంటే అంత దైవికమైన లోహం. అన్ని లోహాలకు ఉన్న స్వభావం ఒక బంగారుకు ఉంది. కాబట్టి బంగారం రేటు పెరుగుతుంది తప్పితే తగ్గదు. ఏ నెలలో కొనుక్కోవాలి అని అంటే ఏ నెలలో, ఇప్పుడు నేను చెప్పాను కదా, రేపు వెళ్దాం బంగారు రేటు కంటే ఈ గ్రాముకు నాలుగు వేలు పెంచే వెయ్యి రూపాయలు పెంచాడు అనుకోండి, వీళ్ళు పది గ్రాములు పదివేల రూపాయలు వీళ్ళకి బంగారు తక్కువ వస్తుంది, పదివేల రూపాయలకి తగ్గిపోతుంది బంగారు వీళ్ళకు. నిన్న పోయింటే పదివేలకు ఎక్స్ట్రా వచ్చి ఉండేది, ఈ రోజు పోతే పది ఉన్న డబ్బులకు పదివేలు తగ్గిపోయింది అంటారు. కాబట్టి ఏ నెల అనేది లేదు, ఆలస్యం అమృతం విషయం. స్కీమ్ వేసుకోండి, మీ దగ్గర డబ్బు ఉంటే ఇమ్మీడియట్ కొని పెట్టుకోండి.
మీ ప్రెడిక్షన్ ప్రకారం ఒక గ్రాము ఎంతవరకు వెళ్ళొచ్చు అంటారు రెండు వేల ఇరవై ఆరులో?
రెండు వేల ఇరవైలో నా ప్రిడిక్షన్ ప్రకారం అని చెప్పేది అనేది కాదు కదండి, వెరీ వెరీ షార్ట్లీ గ్రామ్ ముప్పై వేలకు పోతుంది అనేటువంటి ఒక అంచనా నాకుంది. అది రెండు వేల ఇరవై ఆరులోనే పోతుందని నేను అనడం లేదు, రెండు వేల ఇరవై దాటచ్చు కూడా, లేదు రెండు వేల ఇరవై ఆరు కావచ్చు. కానీ ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల ఏడు వందలకు ఉంది. ఇప్పుడు పన్నెండు వేల ఏడు వందలకు ఉంది. నేను చెప్పింది ముప్పై వేలు, ఇంకొక పదిహేడు వేలు తక్కువ ఉంది. ఒకప్పుడు ఒక గ్రాము తాకట్టు పెడితే రెండు వందలు ఇస్తున్నారు. అబ్బా రెండు వందలు ఇస్తారు గ్రాముకు అనేవాళ్ళు, రెండు వందల రూపాయలు. ఈరోజు ర్యాపిడో బైక్ బుక్ చేస్తే రెండు వందలు తీసుకుంటున్నారు. ఒక గ్రాము తాకట్టు పెట్టేంత బంగారు ఒక ర్యాపిడోకి ఇక్కడి నుంచి ఇంకో సెంటర్కి వెళ్ళి తీసుకుంటున్నారు. అదే రెండు వందల రూపాయలు గ్రాముకి ఇచ్చాడు. ఇప్పుడు ఇప్పుడు గ్రాము పన్నెండు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంది. ఇది ఇంకొక పదిహేడు స్టెప్పులు వేసేదానికి పెద్ద మ్యాటర్ ఏం కాదు. గ్రాము ముప్పై వేలు అంటే ఏమైంది, పది గ్రాములు మూడు లక్షలైంది. కాబట్టి అంత దాకా వచ్చి ఈ చెప్పుకునే కబుర్ల కన్నా మీ శక్తి మేర స్కీమ్స్ వేసి పెట్టుకోవడం బెటర్. మీరు స్కీమ్ వేసిన రోజు పన్నెండు వేలు ఉంటే మీరు విత్డ్రా చేసుకునేటువంటి బంగారు పన్నెండు నెలల తర్వాత తీసుకునేటప్పుడు ఇరవై వేలు ఉండొచ్చు గ్రాము. అప్పుడు అంటే ఈ లోహంతో మనం పోటీ పడలేం, మీ వాటా ఎంతో చూసుకోమని చెప్పడం అంతే.
కాబట్టి గురు శుక్ర రవిగ్రహాలు బంగారాన్ని నిర్దేశిస్తాయి. బిస్కెట్ రూపంలో ఉండే బంగారు గురువు, ఆభరణంగా వచ్చింది రవిగ్రహము, దాంట్లో డైమండ్స్ చేరితే శుక్రగ్రహము. డైమండ్స్ ఉంటాయి కదా, డైమండ్ జ్యువెలరీ అంటారు కదా, శుక్రగ్రహము. కాబట్టి గురు శుక్ర రవిగ్రహాలు. నేను అందుకే ఈ సంవత్సరం మాస ఫలితాల్లో భాగంగా మీన రాశికి వచ్చినప్పుడు వజ్ర వైడూర్యాల వ్యాపారాలు చేస్తారు, మీన రాశిలో రవి ఉండగా పుట్టిన వాళ్ళని చెప్పింది. శుక్రుడు గురువు ఆ రాశిలో బలవంతులు అవుతారు. కాబట్టి గురు శుక్రులు అందరికీ బలంగా ఉంటారు కదా, అటువంటప్పుడు వాళ్ళ శక్తి మేర స్కీమ్ వేసుకుంటూ వెళ్ళడం మంచిది. ఎప్పుడో డబ్బు ఉన్నప్పుడు కొనుక్కుందాం, డబ్బు ఉన్నప్పుడు కొనుక్కుందాం అనే దానికన్నా లేమి లేనప్పుడు ఎంతో కొంత వీళ్ళు స్కీమ్ వేసి తీసుకోవడం, గోల్డ్ స్కీమ్స్లో పైన ఎక్కువ జర్నీ చేయడం మంచిది. అదేవిధంగా సిల్వరు కొనిపెట్టచ్చు. సిల్వరు ఈ మధ్య నేను ఒక దేవతకు, మా కులదేవతకు ఒక కవచం చేశాను, ఎనభై ఐదు వేలు అయింది. హాఫ్ కేజీ పైన వచ్చింది గోల్డ్, మన ఏది మన సిల్వర్. అది ఇప్పుడు చేయాలంటే నాకు రెండు లక్షలు అవుతుంది. ఇప్పుడు చేస్తుంటే రెండు లక్షలు, అప్పుడు ఎనభై ఐదు వేలకు వచ్చింది. అదే మెటల్కి ఇప్పుడు వాల్యూ రెండు లక్షలు ఉంది. ఎంత వేగంగా పెరిగింది అసలు. డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉన్నప్పుడు చేసాము, ఇప్పుడు రెండు వందలు దాటేసింది, ఇంకెక్కడో పోతుంది. కాబట్టి సిల్వర్ పైన ఈ గోల్డ్ స్కీమ్ వేసిన వాళ్ళకి సిల్వర్ అయినా ఇస్తారు, గోల్డ్ అయినా ఇస్తారు. ఇట్లా లాజికల్గా పోవడం మంచిది అంటున్నా. ముప్పై వేల రూపాయలకైతే వెళ్ళిపోతుంది గోల్డ్. దానికి రెండు వేల ఇరవై ఆరులోగానే అవుతుంది, పలానా నెల పలానా తిథి వారం నక్షత్రం ఇన్నో పాదంలో రావుకాలం పోయిన తర్వాత అవుతుందని చెప్పడం లేదు, ఖచ్చితంగా పెరుగుతుంది. పది గ్రాములు ఐదు వేలు ఉన్నప్పుడు చూసాము, పది గ్రాములు లక్ష ఇరవై ముప్పై వేల రూపాయలు చూస్తున్నాం. ఐదు వేలు ఎక్కడ, లక్ష ముప్పై వేలు ఎక్కడ, లక్ష ఇరవై ఏడు వేలు ఎక్కడ. కాబట్టి మీరు బిస్కెట్ల రూపంలో తీసుకున్నా తీసుకోవచ్చు, ఆర్నమెంట్స్ రూపంలో తీసుకోవచ్చు, స్కీమ్స్ రూపంలో వేసుకోవచ్చు, ఆ షేర్స్లో కట్టుకోవచ్చు, గోల్డ్ షేర్స్ చేసుకోవడం మంచిది. ఇది ఒక హెల్తీ ప్రిడిక్షన్ నేను అనుకుంటున్నాను.
సో బంగారం ఎలాగైనా కొనుక్కోవాలని చెప్పి చాలామంది రూపాయి రూపాయి పోగేసుకుని బంగారం కొనుక్కుంటారు. ఆర్థిక పరిస్థితి బాగోక తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ తిరిగి దాన్ని ఎలా తెచ్చుకోవాలో తెలియని వాళ్ళకి ఏదైనా మంచి రెమెడీ ఉంటే తెలియజేయండి గురుగారు.
మంచి పరిహారం అడిగారు. బంగారం అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని మనం మార్వాడికో లేదా ఇంకెవరికో కుదవ పెడేస్తాము, ఆమె ఆగ్రహానికి గురవుతారని కూడా కొంతమంది పెద్దలు చెప్తారు. నన్నే తాకట్టు పెడతావా, నీకు నేను కలిసానని అని. కానీ వీళ్ళ పరిస్థితులు అలా ఉంటాయి. దీనికి గురుగ్రహం వక్రంగా ఉన్న వాళ్ళకు, శుక్రుడు వక్రంగా ఉన్న వాళ్ళకు బంగారాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి వస్తుంది. గురు శుక్రులు వక్రం అంటే రివర్స్లో, రెట్రోగ్రేడ్లో ఉన్నప్పుడు దీనికి ఏం చేయాలంటే, గురువు అంటే బంగారు, గురువు అంటే డబ్బులు, గురువు అంటే ఆలయము, గురువు అంటే సంతానము. గురువు వక్రించిన వాళ్ళకి అబార్షన్లు అవుతాయి. గురువు వక్రించిన వాళ్ళకి డబ్బులు కలిసి రాదు, అప్పుల పాలైపోతారు. గురువు వక్రించిన వాళ్ళకు బంగారం నిలదు, తాకట్టుకు వెళ్ళిపోతుంది. దీనికి ఏం చేయాలంటే కరెన్సీని రివర్స్లో కౌంటింగ్ చేయాలి. గురువు అంటే కరెన్సీ కదా, రివర్స్ కౌంటింగ్ చేయాలి. రివర్స్ కౌంటింగ్ అంటే ఎలా చేయాలి?
గాంధీ మహాత్ముడి వైపు మనం లెక్క పెడతాం. ఆ నోట్ని ఇలా పోలిస్తే ఏమవుతుంది? ఇట్లా లెక్క పెట్టాలి, రివర్స్ కౌంటింగ్. ఒక నోటు పైకి, ఒకటి కిందికి, ఒకటి ముందుకి, ఒకటి వెనక్కి, క్లమ్సీ క్లమ్సీ. కొంతమంది అలా నోట్లు వస్తే అన్ని ఆర్డర్లో పెట్టుకుంటారు, మళ్ళీ లెక్క పెడతారు. ఈ రివర్స్గా ఉన్న వాళ్ళు మాత్రం లెక్క పెట్టాలి. అదేవిధంగా గురువు అంటే ఆలయము. గురువు వక్రంగా ఉన్న వాళ్ళు ఏ టెంపుల్కి వెళ్ళినా ఫలితం రాదు. పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. నేను పోతూనే ఉన్నాను, ఏ టెంపుల్ ఏ దేవుడు కరుణించలేదు అంటుంటారు. గురువు వక్రంలో ఉంటాడు. గురుగ్రహ ప్రభావం ఉన్న చోటనే మసీదైనా, చర్చ్ అయినా, ఒక సిక్కు మందిరమైనా, హిందూ ఆలయమైనా కట్టబడుతుంది. ఒక పూజా స్టోర్, ఒక యోగా సెంటర్ కట్టబడుతుంది. గురువు వక్రంగా ఉన్న వాళ్ళకు ఇక్కడంతా ఫలితం రాదు. గురువులు ఆశ్రయం వాళ్ళకు అనుగ్రహం ఉండదు. కాబట్టి ఆలయంలోకి వెళ్ళి వెనక్కి వచ్చి మళ్ళీ ముందుకెళ్ళి దర్శనం చేసుకోవాలి. గుడిలో వక్రించడం వల్ల గురుగ్రహం వక్రత నశిస్తుంది. ఏదో మర్చిపోయినట్టు మళ్ళీ బయట వచ్చేయాలి, చెప్పుల కాడికి వచ్చేసి మళ్ళీ లోపలికి వెళ్ళాలి. డబ్బును రివర్స్ లెక్క పెట్టాలి. అదేవిధంగా గురువు అంటే గోల్డ్ అని చెప్పాను. ఒక ఒక గ్రాము రెండు గ్రాముల చిన్న గోల్డ్ వస్తువుని గురువారం రోజు తాకట్టు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గురువు రాహు నక్షత్రంలో ఉన్నాడు, గురువారం రాహుకాలం తాకట్టు పెట్టాలి. గురువు శుక్ర నక్షత్రంలో వక్రించాడు, గురువారం శుక్రహోరలో తాకట్టు పెట్టాలి. గురువు బుధుడి నక్షత్రంలో వక్రించినాడు, గురువారం బుధహోరలో తాకట్టు పెట్టాలి. ఇలా తాకట్టు పెట్టి మళ్ళీ సేమ్ గురువారం అదే హోరలో ఇడిపించుకొచ్చేయాలి. అది పరిహారం కింద తాకట్టు పెడతాం. వెయ్యి రూపాయలకు రెండు వేలకు పెట్టాలి అంతే. అది మనం అవసరం కాదు పెట్టేది, పరిహారం కింద పెడుతుంది. ఇలా నెలకొకసారి ఇలా పెట్టి ఇలా తీస్తూ ఉంటే, ముందుకి వెనక్కి వక్రింపు చేస్తూ ఉంటే మ్యాథమెటిక్స్లో మైనస్ మైనస్ ఏమవుతుంది? ఇక్కడ కూడా వక్రత్వానికి మనం ఆ కారకత్వాన్ని వక్రం చేస్తున్నాం, ప్లస్ అవుతుంది. దానికి కావాలని పరిస్థితులు అనుకూలంగా మారుతాయని పరిహారం తంత్రం ఇది. కాబట్టి ఆలయంలో వక్రించాలి బంగారాన్ని. గురువారం రోజు ఏ హోర్లో చూసుకుని ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం సంబంధించిన హోర్లో తాకట్టు పెట్టి అదే నక్షత్రం అదే హోర్లో వారం గురువారం తీసుకురావాలి. డబ్బును రివర్స్ లెక్క పెట్టాలి. ఇది ప్రాక్టీస్ చేసుకోండి, ఖర్చు లేని పని. తర్వాత శుక్రుడు వక్రమైతే, శుక్రుడు కూడా అందుకే కారకుడు అవుతాడు కాబట్టి శుక్రుడు ఏ నక్షత్రంలో వక్రించాడో ఆ నక్షత్రం రోజు బంగారం తాకట్టు పెట్టడం, అదే నక్షత్రం అదే వారం తీసుకుని రావడం, ఇలా చేస్తూ రావాలి.
పలానా రోజు తాకట్టు పెట్టకూడదు అని ఏదన్నా ఉంటుందా? ఆ సోమవారం నుంచి శనివారం అట్లా.
గురువు వక్రం చెందిన వాళ్ళకు బంగారం నిలదని తెలిసిపోయింది. బంగారం తాకట్టు పెట్టుకున్నా కానీ వెంటనే తీసుకునే కెపాసిటీ వచ్చేస్తుంది. ఇప్పటికీ తీసుకోలేకుండా వదిలేస్తుంటారు, వేలంపాట పడేస్తుంటారు. గురువు వక్రంగా ఉన్న వాళ్ళకు అది ఇంకా పోయిందంటే వక్రం వెళ్ళిపోయింది. గురువారం రోజు ఎల్లో కలర్ రిబ్బన్ ముక్కలు ముక్కలుగా కత్తిరించి నీళ్ళలో కలపచ్చు. దానికి సంబంధించిన వస్త్రం అంటే వక్రం చేయడం వల్ల వక్రం వక్రం సక్రం అవుతుంది. కొంతమంది ఓవర్ హీట్ అయితే చికెన్ సూప్ ఇస్తారు. చికెన్ కూడా వేడే కదా, ఆ వేడికి ఈ వేడికి కలిస్తే కూల్ అవుతుందని మింట్లో.
అలా కాబట్టి గురువారం, శుక్రవారం, శుక్రుడు వక్రమైతేనే, గురువు వక్రమైతేనే ఇలా చేసుకోవడంతో వెనక్కి తీసుకోవడానికి కావాల్సిన బలం వస్తుంది. ఒకేసారి కట్టలేకపోయినా కొద్ది కొద్దిగా కట్టు జమ చేస్తూ జమ చేస్తూ దాన్ని వెనక్కి తీసుకుని వచ్చినటువంటి శక్తి వస్తుంది. ఇది పరిహారం.
రాబోయే రోజుల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయి, తాకట్టు పెట్టిన బంగారం తిరిగి తెచ్చుకోవడానికి అద్భుతమైన పరిష్కారం తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.